నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈరోజైతే సమ్మర్ స్పెషల్ వరిపిండి వడియాలతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా సింపుల్గా చేశాను నాకు వచ్చిన ప్రాసెస్లో. చాలామంది వడియాలు పెట్టాలంటే బాగా ఉడకాలి, లేకపోతే ఇరిగిపోతాయి, అస్సలు సరిగా రావు అని అంటారు. అలాంటి అవసరం ఏం లేకుండా నేను చేసినట్టుగా ఈ విధంగా చేసి చూడండి. చూసారా ఎంత చక్కగా వడియం వేగిపోతుందో, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు ఉట్టినోటికి స్నాక్స్ అడిగినప్పుడు కూడా ఈ విధంగా వేపిచ్చేసినా తినేస్తారు, అంత బాగుంటాయి. చాలా చాలా ఈజీ చేయడం, ఒక్కసారి ట్రై చేయండి. జస్ట్ వన్ డేలో మనకి ఇవంతా డ్రై అయిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. చారు, పప్పు చారు, రసం, సాంబార్ ఇలా ఎందులోనైనా మనం నంచుకోవచ్చు. ఈ వడియాల కోసం ఒక కప్పు రైస్ ఫ్లోర్ తీసుకున్నానండి. దీన్ని ఒక బౌల్లో వేసుకొని ప్రక్కన పెట్టుకున్నాను. అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ని ఒక పాన్లో వేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదు, ఉప్పు అనేది ఎక్కువ అయిపోతుంది ఎండిన తర్వాత. అలాగే మీ కారానికి తగ్గట్టు చిల్లీ పౌడర్ వేసుకోండి. నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేస్తున్నాను. వన్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుంటున్నానండి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిసిన తర్వాత మనకి హై ఫ్లేమ్ పెట్టుకుంటే వాటర్ అనేది ఈ విధంగా మరగడానికి వస్తుంది కదా, అలాంటప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని అంతటిని ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఈ విధంగా అంతా బాగా వేసేసుకున్న తర్వాత ఫ్లేమ్ అనేది సిమ్లోనే ఉండాలి, ఉంచుకొని ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత దీన్ని ప్రక్కకు దించేసుకొని ఎక్కడా ఉండలు లేకుండా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలాగంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత చేతికి కొంచెం అంత ఆయిల్ అప్లై చేసుకొని ఈ విధంగా పిండిని అంతటిని దగ్గర చేసుకొని ప్రక్కన పెట్టుకోండి. మూత పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదండి. అయితే ఈ కారపూస ప్లేట్ అయితే పెట్టుకున్నానండి జంతికల గొట్టంలో. మీకు కావాలంటే మురుకులు గొట్ట మురుకుల ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే జంతికల ప్లేట్ అయినా పెట్టుకోవచ్చు. దీని అంతటిని ఆయిల్ ఈ విధంగా అప్లై చేసుకుంటున్నాను. ఈ విధంగా జంతికల గొట్టంలోకి మనం రెడీ చేసుకున్న వరిపిండి ముద్దనంతటిని పెట్టేసుకొని ఒక ప్లాస్టిక్ షీట్ మీద ఈ విధంగా కారపూస ఈ విధంగా వడియాలుగా తిప్పుకోవాలండి కారపూస ప్లేట్ తోటి. నేనైతే ఇలా తిప్పుకుంటున్నాను. మీకు కావాలంటే చెప్పాను కదా, మురుకుల ప్లేట్ కానీ జంతికల ప్లేట్ కానీ ఈవెన్ మన రిబ్బన్ ప్లేట్ కానీ ఉంటుంది కదా, దాంతో కూడా మనం చక్కగా తిప్పుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి ఇవి. ఫ్యాన్ కింద ఒక రోజంతా ఉంచేసి మరుసటి రోజు ఎండలో జస్ట్ ఒక గంట సేపు పెడితే మన వడియాలు అనేవి రెడీ అయిపోతాయండి. చూసారు కదా, అన్నింటినీ ఈ విధంగా అయితే వేసేసుకున్నాను. మొత్తంగా ఫ్యాన్ కింద అయితే పెట్టేసుకున్నానండి. ఫ్యాన్ కింద పెట్టేసుకున్న తర్వాత ఈవినింగ్కి మనకి కొంచెం పైన కొంచెం గట్టి పడతాయి కదా, అప్పుడు రివర్స్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని ఎండలో పెట్టుకుని ఆరబెట్టేసుకుంటే మన biyyam pindi vadiyalu అనేవి రెడీ అయిపోతాయండి. ఎక్కువ ఉడకాలి, ఎక్కువ ఉడకకపోతే విరిగిపోతాయి, ఎలాంటి డౌట్ ఏం పెట్టుకోకండి, చాలా బాగా వస్తాయి. చూసారు కదా, వెనక వైపు అయితే తిప్పాను, కొంచెమే ఆరాలి. ఇవి ఇప్పుడు నేను తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటున్నానండి. ఈ విధంగా ఇలాగ అన్నింటిని పెట్టేసుకోవాలి.
చూసారు కదా, మరుసటి రోజుకి ఆరిపోయినాయి, పర్ఫెక్ట్గా అయితే రెడీ అయిపోయాయండి. ఫ్రంట్ బ్యాక్ కూడా చక్కగా ఆరిపోయినాయి. చూసారు కదా, ఇప్పుడు మనం వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేశానండి. ఫస్ట్ ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుంటే చూసారు కదా, మనం తిప్పినప్పుడు ఎంత వడియం అయితే ఉందో వేపినప్పుడు అంత వడియం అవుతుందండి. చూసారా ఎంత గుల్లగా వచ్చేసిందో, చాలా చాలా బాగా వస్తాయి, చాలా చాలా బాగుంటాయండి. మరి నేను చేసిన ఈ వరిపిండి వడియాలు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ రెసిపీని షేర్ చేసి ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Swapna. Thank you for watching.